అందరికీ నమస్కారం అండి. ఈరోజు చూస్తున్న ఇల్లు వచ్చేసి నూట యాభై గజాల్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఇల్లు చూస్తున్నాము. Location Rampally. Like and subscribe for more videos. ఇంటి ముందర ముప్పై ఫీట్ల రోడ్డు ఉందండి. ఇంటి ముందర థర్టీ ఫీట్ రోడ్డు ఉంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న నూట యాభై గజాల ఇల్లు అండి. లొకేషన్ రాంపల్లి, నాగారం మున్సిపాలిటీలో వస్తుంది, హైదరాబాద్. ఇంటి ముందర ముప్పై ఫీట్ల రోడ్డు ఉంది. వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ అండి. ఎలివేషన్ చూస్తున్నారు. ర్యాంప్ అండి. ర్యాంప్ మొత్తం కూడా గ్రానైట్ స్టోన్ తోని ఫ్లోరింగ్ చేశారు. గేట్ డిజైన్ చూస్తున్నారు. ఇది పార్కింగ్ ఏరియా చూస్తున్నారు. కార్ పార్కింగ్ ఏరియా మొత్తం కూడా గ్రానైట్ స్టోన్ తోని పార్కింగ్ చేశారు. మెయిన్ డోర్ చూస్తున్నారు. మెయిన్ డోర్ మొత్తం ఇండియన్ టేక్ అండి. మెయిన్ డోర్ పక్కన వాల్స్ మొత్తం కూడా టైల్స్ తో క్లాడింగ్ చేశారు. ఇది ఫాల్ సీలింగ్ డిజైన్ అండి. పీవీసీ బోర్డ్స్ యూజ్ చేశారు. ఫాల్ సీలింగ్ లో వచ్చే లైట్స్ అన్ని కూడా పెట్టున్నారు. మెయిన్ డోర్ దగ్గరగా చూస్తున్నారు. నార్త్ ఈస్ట్ కార్నర్లో బోర్ ఉందండి. అలాగే పక్కనే సంపు కూడా ఉంది. ఇది నార్త్ సెట్ బ్యాక్ అండి. ఉత్తర ఖాళీ స్థలం. ఉత్తర ఖాళీ స్థలం మొత్తం కూడా సిమెంట్తో ఫ్లోరింగ్ చేస్తున్నారు. ఇది వెస్ట్ సెట్ బ్యాక్ అండి. పరమట ఖాళీ స్థలం. ఈ కార్ పార్కింగ్ ఏరియా చూస్తున్నారు. స్టెప్స్ అండి. స్టెప్స్ కింద ఒక వాష్ ఏరియా ఉంది. ఇది వాష్ ఏరియా చూస్తున్నారు. ఇది సౌత్ సెట్ బ్యాక్ అండి. దక్షిణ ఖాళీ స్థలం. నూట యాభై గజాల్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఇల్లు అండి మనం చూస్తుంది. ఇది హాల్ అండి. ఇంటి లోపల ఫ్లోరింగ్ మొత్తం కూడా టైల్స్ యూజ్ చేశారు. టైల్స్ తోని ఫ్లోరింగ్ చేశారు. ఆపోజిట్లో టీవీ యూనిట్. ఇది ఫాల్ సీలింగ్ డిజైన్ అండి. ఫాల్ సీలింగ్లో వచ్చే లైట్స్ అన్ని కూడా పెట్టున్నారు.
వెంటనే మూడు
టీవీ యూనిట్, పాసేజ్. నార్త్కి ఒక డోర్ ఇచ్చారండి వాస్తు ప్రకారం. ఈస్ట్కి మెయిన్ డోర్ ఇచ్చినారు. అది కూడా డబల్ డోర్ ఇచ్చినారు. Arch design. Hall నుంచి డైనింగ్ హాల్లోకి వెళ్తున్నామండి. ఇది dining hall.
ఒక చెంచా పసుపు వేసుకుందాం.
Like and subscribe for more videos.
కోసి పెట్టుకున్న బీరకాయ ముక్క కూడా వేసుకుందాం.
ఇక్కడ హ్యాండ్ వాష్ వస్తుందండి డైనింగ్కి. ఇది పూజా రూమ్ అండి చూస్తుంది. పూజా రూమ్కి డబుల్ డోర్ ఫిక్స్ చేసి ఉంచారు. పూజా రూమ్ పక్కనే ఓపెన్ కిచెన్. ఇది ఓపెన్ కిచెన్ అండి మీరు చూస్తుంది.
కిచెన్లో సౌత్కి ఒక డోర్ ఇచ్చారండి వాష్ ఏరియాకి వెళ్ళటానికి. స్టెప్స్ కింద వాష్ ఏరియా ఉందండి, అక్కడికి వెళ్ళటానికి సౌత్ నుంచి ఇచ్చారు డోరు. డైనింగ్ హాల్ చూస్తున్నారు. డైనింగ్ హాల్ నుంచి హాల్లోకి వెళ్తున్నాం. హాల్ నుంచి పాసేజ్ చూస్తున్నారండి. డోర్స్ అన్ని కూడా లామినేటెడ్ డోర్స్ ఫిక్స్ చేసి ఉంచారు.
ఇదంతా ఒకసారి
పాసేజ్ నుంచి మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్తున్నామండి. నూట యాభై గజాల్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఇల్లు అండి మనం చూస్తుంది. Plot dimension thirty by forty five, total slab area twelve forty square feets అండి. ఇది మాస్టర్ బాత్రూమ్, మాస్టర్ బెడ్రూమ్కి attached bathroom, master bathroom, children bedroom అండి. కామన్ బాత్రూమ్, హాల్ చూస్తున్నారు. నార్త్కి ఒక డోర్ ఇచ్చారండి వాస్తు ప్రకారం. ఈస్ట్కి మెయిన్ డోర్ ఇచ్చారు. Car parking area. East facing house, one fifty square yards, plot dimension thirty by forty five, total slab area twelve forty square feets. Location Rampally, Nagaram municipality, Hyderabad, తెలంగాణలో వస్తుందండి. ఎల్ఆర్ఎస్ పే చేసి జీ ప్లస్ వన్కి పర్మిషన్ తీసుకున్నారు. బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి డెబ్బై తొమ్మిది లక్షలు అండి, seventy nine lakhs. Like, comment, share and subscribe. Thank you for watching.